హాయ్ అండి, welcome back to our channel ST Telugu vlogs and cooking videos. ఈరోజు మనము ఉప్మా అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టంగా తినేటట్టుగా టేస్టీగా ఉప్మా ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాము. ముందుగా ఉప్మా ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేసేసుకోవాలి. ఈ విధంగా నెయ్యి వేసేసుకొని ఉప్మా చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఈ నెయ్యి వేడైపోయిన తర్వాత ముందుగా 2 టేబుల్ స్పూన్ల పల్లీలు వేసేసుకొని కలుపుకుంటూ పల్లీలని మంచిగా ఫ్రై చేసుకోవాలి. పల్లీలు ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి 7 నుంచి 8 వరకు కాజు వేసుకోవాలి. కాజు స్కిప్ చేయకుండా వేసుకోండి. కాజు వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. కాజు వేసేసుకున్న తర్వాత కలుపుకుంటూ కాజు కూడా నెయ్యిలో మంచిగా వేగేంత వరకు వేయించేసుకోవాలి. ఇలా వేయించేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని మనము ఒక ప్లేట్లోకి తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనము ముందుగా హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ మినపప్పు, 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, పావు టేబుల్ స్పూన్ ఇంగువ, కారానికి సరిపడినంత పచ్చిమిరపకాయల్ని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే 2 టేబుల్ స్పూన్ల కరివేపాకు, ఉల్లిపాయని ఈ విధంగా పీసెస్ లాగా కట్ చేసి వేసేసుకొని కలుపుకుంటూ మనము వేసిన పోపులు ఉల్లిపాయలు వేగేంత వరకు వేయించేసుకోవాలి. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు మంచిగా వేగిపోయిన తర్వాత ఇప్పుడు ఉప్మాకు సరిపడినంత సాల్ట్ వేసేసుకొని ఒకసారి అంతా మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి ఒక టమాటాను పీసెస్లా కట్ చేసి వేసుకోవాలి. వేసుకున్నాక టమాటాను ఒక నిమిషం పాటు ఆయిల్లో ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి 1 కప్పు ఉప్మా రవ్వ వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత స్టవ్లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మనం వేసుకున్న రవ్వ మంచిగా వేగేంత వరకు కలుపుకుంటూ వేయించేసుకోవాలి. మనం ఈ విధంగా రవ్వ మంచిగా వేయించేసుకుంటేనే ఉప్మా టేస్ట్ చాలా బాగుంటుందండి. రవ్వ వేయించేసుకునేటప్పుడు స్టవ్లో ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి. ఇక్కడ నాకైతే 4 నుంచి 5 నిమిషాల తర్వాత రవ్వ అయితే మంచిగా వేగిపోయింది. ఇట్లా రవ్వ వేగిపోయిన తర్వాత ఇందులోకి 1 కప్పు రవ్వకి 3 కప్పుల వేడి నీళ్ళు వేసేసుకోవాలి. నేనైతే ముందుగానే వాటర్ను వేడి చేసి పెట్టేసుకున్నానండి. ఇట్లా వాటర్ వేసేసుకున్న తర్వాత ఒకసారి అంతా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసేసుకొని ఇప్పుడు ఈ కడాయి పైన మూత పెట్టేసుకొని స్టవ్లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఉడకనివ్వాలి. 3 నుంచి 4 నిమిషాల తర్వాత చూడండి, ఇక్కడ మనకి రవ్వ అయితే పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. నేనైతే ఉప్మా మెత్తగా ఉండాలని చెప్పేసి 1 కప్పు రవ్వకి 3 కప్పుల వాటర్ వేసేసుకున్నా.
మీరు ఉప్మా పొడి పొడిగా తినాలనుకుంటే 1 కప్పు రవ్వకి 2 కప్పుల వాటర్ వేసుకోండి. అలాగైతే ఉప్మా పొడి పొడిగా వచ్చేస్తుంది. ఇక్కడ మనకి ఉప్మా అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఇందులోకి మనము వేయించి పెట్టుకున్న పల్లీలు, కాజు వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి చిన్న పీసెస్ లాగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి అంతా మిక్స్ చేసుకోవాలి. మనం ఈ విధంగా పల్లీలు, కాజు వేయించేసుకొని ఫైనల్గా వేసుకుంటే ఉప్మా తినేటప్పుడు మనకు మధ్య మధ్యలో క్రంచీగా తగులుతూ టేస్ట్ చాలా బాగుంటుందండి. అంతేనండి, ఫైనల్లీ ఇక్కడ మనకి టేస్టీగా ఉప్మా అయితే రెడీ అయిపోయింది. ఇంట్లో చాలామంది ఉప్మా ప్రిపేర్ చేస్తే వద్దని చెప్తారండి. అలాంటి వాళ్లకు ఒక్కసారి నేను చెప్పినట్టుగా ఉప్మా ప్రిపేర్ చేసి పెట్టండి. ఒక్కసారి టేస్ట్ చూసారంటే మళ్ళీ మళ్ళీ ఇదే విధంగా ఉప్మా చేసి పెట్టమంటారు. ఉప్మాకి ఫ్యాన్ అయిపోతారండి, అంత టేస్టీగా ఉంటుందన్నమాట. ఓకేనండి, ఉప్మా ప్రిపేర్ చేయడానికి కావాల్సిన మెజర్మెంట్స్ డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఒకసారి చెక్ చేసుకొని మీరు కూడా ప్రిపేర్ చేయండి. ప్రిపేర్ చేసిన తర్వాత మీకు ఎలా వచ్చింది కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో.